Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పేద ప్రజల జీవితాల్లో నేడు అసలైన పండుగ వాతావరణం కనిపిస్తుందని, ఇది ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యమైందని వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు అన్నారు. మంగళవారం రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో భాగంగా వర్ధన్నపేట నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేసిన క్రమంలో నేడు టెస్కాబ్ చైర్మన్ రవీందర్ రావుతో కలిసి మూడు వందల ముప్పై ఆరు మంది లబ్ధిదారులకు ఐనవోలు మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ మంజూరు పత్రాలను ఎమ్మెల్యే నాగరాజు అందజేశారు.
రాజాపురం రాజారపు రాముల, ఒడ్డిమాడపల్లి ఇందిరమ్మ కమిటీ సభ్యులు. సలీముద్దీన్, రాజు, రజని. ఫస్ట్ కత్తిరాలపల్లి సింగారపు విమల, నాతి రవలి.
ముందుగా నా సోదరిమణులకు, అమ్మలకు, ఆడపడుచులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఇక్కడున్న యువ నాయకులకు నాయకులకు పూర్వక ధన్యవాదాలు. అలాగే ఈనాటి ఇంత చక్కటి మేడం కలెక్టర్ గారు ప్రావీణ్య గారు ఐఏఎస్, జిల్లా కలెక్టర్ మరియు జిల్లా అధికారిగా ఉండి ఎప్పుడు కూడా ఏ సమస్య పైన కూడా రెస్పాండ్ అయ్యి తక్షణమే స్పందించి ఆ సమస్యలు తీర్చే మనసున్న మహారాణి మేడం గారు. సో వారికి అందరం కూడా ఒకసారి పెద్ద చప్పట్లు కొట్టాలి. అలాగే పీడీ హౌసింగ్ గారు, ఎంపీడీఓ గారు, విక్రమ్ ఎంఆర్ఓ గారు, మేడం ఎంపీడీఓ గారు,
ఆ చేతిలో తీసుకో, ఊపుతాండు.
జి సారీ, అలాగే వివిధ అధికారులు అందరికీ, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.